హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో సింపుల్గా అచ్చం బేకరీ స్టైల్లో కప్ కేక్స్ని ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకా మరి ఎప్పుడు కూడా cup cakes బయట కొననే కొనరు, సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. సో చాలా ఈజీ. అండ్ ఇక్కడ అవెన్ లేకపోయినా, ఎగ్స్ లేకపోయినా, ఇవేవి లేకపోయినా సరే cup cakes అనేవి చక్కగా వస్తాయండి.
అచ్చం బేకరీలో కొన్నట్టుగానే ఫ్లఫీగా, స్పంజీగా వస్తాయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start. First ఒక మిక్సర్ జార్ని తీసుకుని అందులోకి ఏదైనా ఒక కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదారని వేసుకోవాలండి. పంచదారని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు షుగర్ పౌడర్ తీసుకుంటే ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ మిక్సర్ జార్లోకి ఒక త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. అలాగే సేమ్ కప్తో అరకప్పు వరకు పాలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను పాలు అనేవి కాచి చల్లార్చి యూజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి సేమ్ కప్ తోటి వన్ థర్డ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఎటువంటి ఫ్లేవర్స్ లేని ఆయిల్ని యూజ్ చేయాలండి. నేనైతే రిఫైన్డ్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను.
కావాలి
కావాలి అనుకుంటే ఈ ఆయిల్కు బదులు బటర్ని కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక ఫైవ్ డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలండి. అలాగే చిన్న పించ్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా వెనీలా ఎసెన్స్ని వేయడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. అంటే మనం ఎగ్స్ వేసాం కదండి, సో ఎగ్స్ స్మెల్ ఏమీ తెలియకుండా కేక్కి మంచి వెనీలా ఫ్లేవర్ వస్తుందండి. సో నెక్స్ట్ ఇక్కడ మనం షుగర్లోకి ఎగ్స్ తీసుకున్నాం కదండి, ఎగ్స్ అంతా కూడా ఒకేసారి స్పీడ్గా గ్రైండ్ చేయకుండా స్లోగా మధ్య మధ్యలో పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి.
ఏమిటి ఇలా
చేయడం వల్ల ఎగ్లోని ఫ్యాట్ అంతా కరిగిపోయి కేక్ అనేది మంచి స్పంజీగా ఫ్లఫీగా వస్తుందండి. అంతేకాకుండా ఎగ్ బాగా మిక్స్ అయితే నురగలు వస్తుందన్నమాట. అప్పటి వరకు గ్రైండ్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక జల్లెడని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదాన్ని వేసుకోవాలండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వీటిని మొత్తాన్ని కూడా చక్కగా బౌల్లోకి జల్లించుకోవాలండి. మనం ఎప్పుడు ఏ కేక్ వేసినా సరే ఇలా జల్లించుకోవడం అనేది కంపల్సరీ అండి.
ఇప్పుడు
విస్కర్తో ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలండి. అదే మీరు స్పాచులాతో మిక్స్ చేస్తుంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలండి. అయితే విస్కర్తో మిక్స్ చేస్తే కనుక కంపల్సరీగా ఇలాగే మిక్స్ చేసుకోవాలి. ఇలా వన్ డైరెక్షన్లో మాత్రమే మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చక్కగా ఈ బ్యాటర్లో ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యి
కేక్ అనేది చక్కగా పొంగి
ఫ్లఫీగా స్పంజీగా వస్తుందండి.
సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ స్పాచులాతో ఎలా మిక్స్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. అలాగే కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కేక్ వేయడం కోసం నేను ఇక్కడ ఇంట్లో ఉన్న కర్రీ బౌల్స్ని యూస్ చేస్తున్నానండి. లేకపోతే ఇలా పేపర్ కప్స్ అయినా తీసుకోవచ్చు. ఇవి కూడా లేవు అనుకునే వారికి మన ఇంట్లో పోపుల బాక్స్ ఉంటుంది కదండి, దానికి వచ్చే కప్స్ అన్నీ కూడా ఒకటే సైజులో ఉంటాయి.
సో
వాటిల్లో కూడా cup cakes అనేవి చక్కగా వస్తాయండి. ఇప్పుడు వీటికి బాగా ఆయిల్ అప్లై చేసుకోవాలి.
పేపర్ కప్స్కి అవసరం ఉండదండి. నెక్స్ట్ వీటిలో కొద్ది కొద్దిగా మైదా వేసి ఈ కప్స్కి లోపల వైపు పిండిని బాగా కోట్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల కేక్ని రిమూవ్ చేసేటప్పుడు చక్కగా డిమోల్డ్ అవుతుందండి. సో అన్నీ ఇలా కోట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్లోకి రెండు రెండు టేబుల్ స్పూన్ల చొప్పున టూటీ ఫ్రూటీ వేస్తున్నానండి. నేను ఇక్కడ రెడ్, ఎల్లో, గ్రీను కలిపి టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇవే కాదండి, కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, చెర్రీ కూడా వేసుకోవచ్చు. అన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం పిండిని కోట్ చేసుకున్న బౌల్స్లోకి కేక్ బ్యాటర్ని హాఫ్ వరకు తీసుకోవాలండి. మిగతా హాఫ్ అనేది కేక్ బేక్ అయ్యేటప్పుడు పొంగుతుంది కనుక సరిపోతుంది. ఇలా అన్ని కప్స్లోకి కేక్ బ్యాటర్ని ఫిల్ చేసిన తర్వాత వీటిని ఒకసారి ట్యాప్ చేయాలండి. అడుగున ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు మరలా పైన టూటీ ఫ్రూటీని వేస్తున్నానండి. ఒకవేళ మీరు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. ఈ కప్ కేక్స్కి ఎక్కువ పైన టూటీ ఫ్రూటీ వేస్తుంటారు. అలాగే చెర్రీని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇక్కడ పేపర్ కప్లో ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కప్స్కి బాటంలో ఆయిల్ కానీ మైదా కానీ వేయని అవసరం ఉండదండి. డైరెక్ట్గా కేక్ బ్యాటర్ని వేసేయడమే. వీటిలో కూడా హాఫ్ మాత్రమే వేసి అన్నింటినీ ఒకసారి ట్యాప్ చేసుకుని పైనుంచి కొద్ది కొద్దిగా టూటీ ఫ్రూటీ వేసుకోవాలండి. నెక్స్ట్ మరోవైపు స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో పెట్టి లోపల ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టి, ఇక్కడ రైస్ కుక్కర్లో పైన వస్తుంది కదండి గిన్నె, చిన్న కుక్కర్ అంటాం కదా, సో అది తీసుకున్నాను. ఆ కుక్కర్ని లోపల వైపు పెట్టి పైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు హీట్ చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఈ కప్ cakes అన్నీ కూడా ఇందులో సెట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ కుక్కర్ గిన్నెకి సరిపడా కప్స్ని పెడుతున్నాను. ఇలా పట్టినన్ని పెట్టుకుని పైన మూత పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుందండి ఇవి బేక్ అవ్వడానికి. ఫ్లేమ్ అనేది కంపల్సరీగా మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి బేక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాలకి ఇలా టూత్ పిక్తో చెక్ చేసుకుంటే టూత్ పిక్కి తడి లేకుండా ఏమీ అంటుకోకుండా వచ్చింది అంటే కేక్ అనేది చక్కగా బేక్ అయినట్లు. నాకైతే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. పక్కాగా ఒక twenty to twenty five minutes లోపు ఈ cakes అన్నీ కూడా చక్కగా బేక్ అయిపోతాయండి. మధ్యలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి తప్పకుండా ఈ cakes అనేవి చెక్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూపిస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడు తీస్తే సరిగా రావు, పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. నాకైతే కేక్ అనేది చక్కగా పొంగి చక్కగా బేక్ అయిందండి. చాలా ఫ్లఫీగా స్పాంజీగా వచ్చింది. మీరు చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో, అచ్చం బేకరీ స్టైల్లో వచ్చింది. మరి మీరు చూసారు కదా వీడియో, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.